Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం hasthaprayogam వల్ల చాలా మంది ఇబ్బంది పడుతున్నారు, చాలా మంది అనేక రకమైన సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఈ సమస్యలు రాకుండా ఉండాలి అంట, లేదంటే వచ్చే సమస్యల్ని ఎలా క్యూర్ చేసుకోవాలి అనే దాని గురించి ఈరోజు మనం క్లియర్ గా తెలుసుకుందాము. ఇంత ముందు కూడా నేను చాలా రకాల వీడియోస్లలో కూడా నేను hasthaprayogam గురించి చాలా క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేశాను. మరి చాలా మంది అయినా ఫోన్ చేసి అడుగుతున్నారు. కారణం ఏంటంటే పాత వీడియోలు మేబీ వాళ్ళకు అందుబాటులోకి రావాలంటే చాలా కష్టంగా ఉంటుంది. రెగ్యులర్ గా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా రెగ్యులర్ గా ఫాలో అవుతుంటారు. మీరు కనుక వీడియోని ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం ఖచ్చితంగా మర్చిపోకండి. అండ్ ఈ సమస్య ముఖ్యంగా చెప్పాలంటే టాప్ 1 and 2 వ్యసనాలలో ఈ hasthaprayogam ఒకటి. టాప్ 1 and 2, ఓకేనా? ఈ hasthaprayogam ఒకటి. దీనికి యువత అనేది అధికంగా అట్రాక్ట్ అవ్వడం జరుగుతుంది. దీనికి గల కారణాలు ఏంటి అంటే, ఇది తప్పేం కాదు, ఇది వాళ్ళకు ఉన్నటువంటి హక్కు, ఓకేనా? అయితే వయసు పెరగడం వల్ల, చుట్టుపక్కల ఉన్నటువంటి వెదర్ వల్ల, అంటే ఈ బ్లూ ఫిలిమ్స్ కానివ్వండి, అలాంటివి చూడడము, ఫ్రెండ్స్ ఏవో కానీ లేదా ఇంట్లో కానీ ఆ సన్నిహితం అనేది తెలుసుకోవడము, ఆ తెలుసుకోవాలన్న ఆతృత, ఆ టైంలో వాళ్ళకు హార్మోన్స్ అనేటివి ఆ ఏజ్ లోనే ఎక్కువగా పెరుగుతూ ఉంటాయి కాబట్టి తెలుసుకోవాలన్న ఆతృత, ఆ ఉత్సాహము, ఇలాంటి అన్ని కూడా ఎక్కువైపోతుంటాయి వాళ్ళకు ఆ ఏజ్ లో. అది సర్వసాధారణం, ప్రతి ఒక్కరికి ఉంటుంది అది. దీనివల్ల శారీరకంగా వాంఛలు నెరవేర్చుకోలేక ఈ హస్త ప్రయోగాలకు అలవాటు పడడం జరుగుతుంది. దానివల్ల ఒక అద్భుతమైనటువంటి అనుభూతిని వాళ్ళు పొందుతూ ఉంటారు. ఈ అనుభూతి పొందడం వల్ల వీళ్ళు చాలా రకాల సమస్యల్ని ఎదుర్కొంటూ ఉంటారు. అండ్ ఈ వీడియో ప్రతి ఒక్కరికి, మీకు వీలైన ప్రతి ఒక్కరికి షేర్ చేయడానికి ప్రయత్నించండి. ఎందుకంటే తప్పేం కాదు ఇది, కాకపోతే ఏంటంటే తెలియక చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. హస్తప్రయోగము మా పురుషుల యొక్క ప్రథమ హక్కు కూడా చెప్పాలి అంటే. కాకపోతే దీన్ని మనము లిమిట్లో మనము ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఉంచుకున్న వారు ఎలాంటి సమస్యలు రావు. అయితే చాలా మంది ఈ హార్మోన్స్ డెవలప్మెంట్ ఎక్కువగా ఉండడం వల్ల, కోరికలు ఎక్కువగా ఉండడం వల్ల రోజుకు 2 సార్లు, 3 సార్లు, 4 సార్లు, 5 సార్లు చేసుకోవడం వల్ల అంగం మీద ఉన్నటువంటి నరాలు అనేటివి ఇబ్బంది కలుగుతాయి. సో చేతి యొక్క పవర్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. మనం కొడితే ఒక్కొక్కరికి చాలా పెద్ద దెబ్బ తాకుతుంది. అలాంటిది ఈ అరచేతి అనేది చాలా రఫ్గా ఉండడం వల్ల, దీంతో ఎక్కువగా రాపిడి చేయడం వల్ల అక్కడ ఉన్నటువంటి చాలా సున్నితమైనటువంటి నరాలకు ఇబ్బంది కలిగే అవకాశం 100% ఉంది. దీన్ని సున్నితంగా చేసుకున్న వాళ్ళకు ఏ సమస్యలు రావు లైఫ్ టైంలో కూడా, ఓకేనా? చేసుకోవచ్చు, hasthaprayogam తప్పేం లేదు. బట్ అధికంగా చేసుకోవడం అనేది ప్రాబ్లమ్స్ ని క్రియేట్ చేస్తుంది. సో ఈ విధంగా మనం దీన్ని అడ్జస్ట్ చేసుకుంటూ మనం చేసుకున్నట్లయితే ఎలాంటి సమస్యలు రావు. అయితే ఆల్రెడీ సమస్యలు ఫేస్ చేస్తున్నారు. మరి సార్ మేము మాకు తెలియక ఇప్పటికి చాలా రోజుల నుంచి చేసుకుంటున్నాము, చాలా సార్లు చేసుకున్నాము, ఇప్పుడు సమస్యలు వస్తున్నాయి మాకు, ఈ సమస్యలు ఎలా క్యూర్ చేసుకోవాలి అని కూడా చాలా మంది అడుగుతారు. వెంటనే మీరు మీకున్న అలవాటుని తగ్గించుకోవడానికి ప్రయత్నించండి. అండ్ ఒకవేళ కనుక అంగ సంబంధాల సమస్యలు కానీ, లేదా అంగం ఎక్కువసేపు నిలబడకపోవడం కానీ, లేదా swapna skalanam, sheegraskalanam లాంటి సమస్యలతో కనుక మీరు బాధపడుతున్నట్లయితే ప్రాపర్గా దీనికి ట్రీట్మెంట్ అవసరమే. చాలా మంది ఏం చేస్తున్నారంటే చిట్కాల కోసం వెతుకుతున్నారు. ఏ చిట్కాలు దొరుకుతాయి, ఏ చిట్కాలు ఈజీగా ఉంటాయి, ఆ చిట్కాలు, అన్ని చిట్కాలు ప్రభావం చూపించవు బాడీ మీద. ఓకేనా? చిట్కాలు ప్రభావం చూపించాలంటే కొన్ని నెలల పాటు మనం వాటిని ప్రయోగిస్తూ ఉండాలి. ఓకేనా? చాలా మంది కూడా అదే అడుగుతారు, సార్ మాకు చిట్కాలు చెప్తున్నారు, మెడిసిన్ వాడుకోమంటున్నారు సార్ అంటారు. మీ ప్రాఫిట్ కోసమా, మీ డబ్బులు కాదు. మనకు రిజల్ట్ అనేది వెంటనే రావాలి, త్వరగా రిజల్ట్ స్టార్ట్ అవ్వాలి అంటే ఖచ్చితంగా మెడిసిన్ అనేది నేరుగా మీకున్న సమస్య మీద పనిచేస్తుంది. చిట్కాలు అనేటివి బాడీ మొత్తాన్ని స్టిమ్యులేట్ చేయడానికి ఉపయోగపడుతుంది. రెండు చాలా తేడా ఉంటుంది. ఓకేనా? రిజల్ట్ రాదని కాదు చిట్కాలు వాడితే, కానీ రిజల్ట్ రావడానికి చాలా సమయం పడుతుంది. ఓకేనా? ఇప్పుడు మనం జ్వరం వచ్చింది అనుకోండి, జ్వరం వస్తే మనం ఏ కషాయమో తాగడమా, లేదు అని అంటే ఏదో తాగుడు తుడుచుకోవడం, ఇది ప్రైమరీ. సారీ సెకండరీ కిందకి తీసుకుందాం. ప్రైమరీ వచ్చేసి ఫస్ట్ మనం ఏం చేస్తాం, ఓ డోలో కానీ, ఓ యాంటీబయాటిక్ కానీ, సిరప్ కానీ ఏదో ఒకటి వేసుకున్నాం, అది వెంటనే రిజల్ట్ చూపిస్తుంది. తేడా అంతే. సమస్య వచ్చినప్పుడు మెడిసిన్ అనేది వెంటనే రిజల్ట్ చూపిస్తుంది. లేదు నేను నాకు నిదానంగా అయినా పర్లేదు అంటే చాలా రకాల చిట్కాలు వాడుకోవచ్చు, దానిలో తప్పేం లేదు. సరే ఎట్లా సార్ మరి దీనికి సంబంధించిన ఏంటంటే నేను చెప్పే మెయిన్గా ఏంటంటే ఈ సమస్యను ఎక్కువగా యువత అంటే అన్మ్యారీడ్ వాళ్ళే ఎక్కువగా ఈ సమస్యను ఫేస్ చేస్తున్నారు. వీళ్ళకు ఉన్నటువంటి ప్రాబ్లం ఏంటంటే ఫ్రెండ్స్తో షేర్ చేసుకోలేరు, ఇంట్లో చెప్పుకోలేరు, ఎవరితో చెప్పుకోవాలని అర్థం కాదు. చాలా రకాల ప్రయత్నాలు చేసి నిరుత్సాహంతో ఒక రకమైనటువంటి డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఇంకా నేను జీవితానికి పనికి రాను అని సూసైడ్ చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి అంత సీన్ దాకా పోకముందే దీనికి మంచి ప్రాపర్ ట్రీట్మెంట్ అనేది తీసుకోవడం వల్ల ఈ సమస్యను చాలా త్వరగా మనం క్యూర్ అవ్వచ్చు. ట్రీట్మెంట్కి డబ్బులు ఖర్చు కావా సార్ అంటే అయితే మరి తప్పదు. అది ట్రీట్మెంట్ అనేది డబ్బులు ఖర్చు కాకుండా ఫ్రీగానే అన్ని కావాలంటే కొన్ని కొన్ని వర్కౌట్ కావు కూడా అవి. ఓకేనా? ఎందుకనంటే చెప్పారు కదా, గురుదక్షిణ అనేది గురువుకి ఎలాగో డాక్టర్లకు ఎలాగో మెడిసిన్స్ పెడితేనే వాటికి తగ్గట్టుగా మనం ట్రీట్మెంట్ చేస్తేనే ఆ ప్రాబ్లం క్యూర్ అవుతుంది. ఓకేనా? అండ్ మీరు ఏ హాస్పిటల్కి వెళ్ళినా వాళ్ళు ఫస్ట్ 1,00,000 రూపాయలు ట్రీట్మెంట్ కట్టించుకుంటారు. ఎందుకు అని అంటే మీరు కట్టకుండా పోతే మళ్ళీ ఇల్లు వచ్చిన ట్రీట్మెంట్ చేయొచ్చు అనే ఉద్దేశం. ఓకేనా? కాబట్టి డబ్బుల గురించి ఆలోచించకండి, ఆరోగ్యం చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ ఫస్ట్ అందరూ ఆలోచించేది మనీయే, కానీ మనీ కన్నా ముఖ్యం ఆరోగ్యం. మీరు ఆరోగ్యంగా ఉండి ఆనందంగా ఉండి హ్యాపీగా ఉన్నట్లయితే ఇలాంటి డబ్బుల్ని మనం ఎప్పుడైనా ఎంతైనా సంపాదించుకోవచ్చు. చాలా మంది దాని గురించే ఆలోచిస్తూ ఉంటారు. ఓకేనా? బట్ ఆలోచన విధానం మార్చుకోండి. ట్రీట్మెంట్ అవసరం. మీరు సమస్యలతో క్యూర్ అవుతున్నట్లయితే తప్పకుండా ఈ ట్రీట్మెంట్ తీసుకోవాలి. దీనికి సంబంధించినటువంటి మెడిసిన్ కానివ్వండి, చిట్కాలు కానివ్వండి, లేదంటే ట్రీట్మెంట్ సంబంధించినటువంటి విధానం కానివ్వండి, ఫుడ్ డీటెయిల్స్ కానివ్వండి, మన అలవాట్లు కానివ్వండి, వీటన్నిటిని తప్పకుండా మనం మార్చుకొని తీరాల్సిందే. ఓకేనా?
కాబట్టి వీటన్నిటి గురించి మీకు పూర్తి గైడెన్స్ కావాలన్నా కూడా నేను ఇస్తాను. చాలా మంది కూడా నచ్చి కలుస్తూ ఉంటారు, చాలా మంది ఫోన్ చేసి కూడా తెలుసుకుంటూ ఉంటారు. మీరు సమస్యలో ఉన్నట్లయితే వెంటనే ఆ సమస్య సొల్యూషన్ ఆలోచించండి. మీరు రెండో వ్యక్తి మాట విన్నారనుకోండి, వానికి మీ బాధ తెలియదు, మీ పెయిన్ తెలియదు, మీ ఆలోచన, మీ ఎంత కుమిలిపోతున్నారు అనేది వానికి తెలియదు. వాడు ఒక ఉచిత సలహా వారేస్తాడు, దానికి మీరు అట్రాక్ట్ అవుతారు, కథమైపోతుంది. కాబట్టి సమస్య మీది అయితే సొల్యూషన్ కూడా మీరే వెతుక్కోండి. ఆ సొల్యూషన్ లో సాటిస్ఫాక్షన్ వెతుక్కోండి, దాని యొక్క రిజల్ట్ను వెతుక్కోండి. అప్పుడు మీరు 100% క్యూర్ అవుతారు. ఎదుటి వల్ల కూడా మీరు చెప్పగలుగుతారు. ఈ విషయాలు చాలా మందికి తెలియక ఇబ్బంది పడుతున్నారు. ఇదేదో పెద్ద వ్యాధి, ఇదేదో, ఎందుకంటే మీకు ఇది కొత్త, ఈ సమస్య అనేది మీకు కొత్త కాబట్టి భయపడుతూ ఉంటారు. కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు. ఒక దగ్గు, ఒక జలుబు, ఒక జ్వరం ఎలా అయితే వచ్చిపోతుందో ఈ సమస్యలు కూడా వచ్చి పోతాయి, అంతే, ఏం కాదు. ఇదేమి లోపం కాదు. లోపం అంటే ఏంటి? ఓ ఏలు కట్ అయిపోవడం, ఓ చేయి కట్ అయిపోవడము, ఓ కాలు కట్ అయిపోవడం, ఇవి లోపాలు, మనం సర్దిద్దుకోలేము వాటిని మళ్ళీ. కానీ ఇవి జస్ట్ వ్యాధులు, వీటిని మనం 100% క్యూర్ చేసుకోవచ్చు ప్రాపర్ గైడెన్స్ తోటి వీటికి. ఎందుకంటే ఇది కొంచెం ఈగోకు సంబంధించింది, ప్రెస్టేజ్కి సంబంధించింది, అంతేకాకుండా దీని ఒక లైఫ్ స్టైల్కి సంబంధించిన విషయం కాబట్టి కొంచెం సెన్సిటివ్ విషయం ఇది. కాబట్టి ప్రాపర్ గైడెన్స్ తీసుకోండి, తప్పకుండా మంచి రిజల్ట్ మీరు పొందడం అనేది జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇంకా దీని గురించి నేను చాలా వీడియోస్ చెప్తాను, చాలా వాటిలో మీకు అందరికీ గైడెన్స్ కూడా ఇస్తాను. తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి విషయాలు మీకు ఏ ఛానల్లో కూడా ఏ డాక్టర్ కూడా ఇంత క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయరు, ఓకేనా? బట్ నేను ప్రతిదీ ఏంటంటే నా పాయింట్ ఆఫ్ వ్యూ, ఒకవేళ నాకు ఈ సమస్య వస్తే నేను ఎలా ఆలోచిస్తాను అన్న విధానంగా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. ఓకే, సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. అండ్ మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనల్ని, మీ సమస్యల్ని నాకు వాట్సాప్లో కానివ్వండి, కామెంట్ ద్వారా కానీ తెలియచేయవచ్చు. Thank you.